రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా గోగు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం అయితే నీ అవసరం ఇక్కడ ప్రకృతి వ్యవసాయం అని బయోకెమికల్ వ్యవసాయం అని ఇట్లా చాలా వ్యవసాయాల గురించి తెలుసుకుంటూ చూసుకుంటూ అక్కడ ట్రైనింగ్ కూడా రెండు దినాలు మూడు దినాలు ప్రతితోన గడపడం జరిగింది గడిపిన తర్వాత నాకు వచ్చిన ఫైనల్ ఏంటి అని అంటే కొద్ది ఈజీ శ్రేష్టం గో ఆధారిత వ్యవసాయం దాని ఎవరు మంచిగా ఇంప్లిమెంట్ చేస్తుర్రు అని అంటే సుభాష్ పాలేకర్ కృషి విధానంలోనే ఉంది అందుకొరకు నేను ధర్తి ఎస్పీకే ఫామ్ అని పేరు పెట్టుకున్నా ఎందుకొరకు అని అంటే దీని ఈ రీసెర్చ్ అంతా జరిగిందండి నేను వాళ్ళకు అడుగు పెడుతున్నప్పుడు నేను ఏది చేస్తే బాగుంటుంది ఎట్లా చేస్తే బాగుంటుంది భూమాను భూమాతను నేను ఎట్లా పరిరక్షించుకోవాలి తద్వారా భూమాతను ఎట్లా రక్షించుకోవాలి తద్వారా మన ఆరోగ్యం ఎట్లా రక్షించుకోవాలి ఈజీగా కూడా రైతుకు ఉండాలి ఇవాళ చాలా మంది చాలా చాలా విధానాలు చెప్తున్నారు రకరకాల విధానాలు చెప్తున్నారు ఆ విధానాలలో పెట్టి చాలా ఈజీ విధానం ఏంటంటే ఆవు ఆవు గురించి నేను ప్రత్యేకంగా మన బుక్ లో వెళ్ళాను ఆ బతుకున్నా పాలు ఇవ్వకపోయినా అది ఒకవేళ వయసు వచ్చి చనిపోయినా రైతుకు చాలా యూస్ఫుల్ అని చెప్పి దీక్షిత్ రాజీవ్ దీక్షిత్ గారి పుస్తకంలో వారి క్యాసెట్లలో నేను కార్లో క్యాసెట్ వేసుకొని విని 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 మా ఇంట్లో అంటే ఏం పిచ్చానికి ఇరవై నాలుగు గంటల కార్లో కూర్చుంటే ఇదే ఇంటు అని నర నర మొత్తము ఆవు యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని దాని ద్వారానే వ్యవసాయం చేయాలని అట్లా డిసైడ్ అయ్యి అన్ని కల్చర్లు పక్కకు పెట్టి గో ఆధారిత వ్యవసాయం అవి సుభాష్ పాలేకర్ కృషి విధానంలో జరుగుతుంది కాబట్టి నేను ఆ విధానాన్ని ఎన్నుకున్నాను అట్లనే ఈ క్షేత్రంలో కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ముందుకు వెళ్తున్నాం మీకు ఒక్కొక్కటి విషయాలు మళ్ళీ చెప్తూ గురువు గారి దగ్గర మళ్ళీ ఒక స్పెషల్ పర్మిషన్ కూడా నేను తీసుకోవడం జరిగింది సమగ్ర సుస్థిర వ్యవసాయం చేయాలని చిన్న కారు సన్నకారు రైతులు ఎవరైనా సరే అన్ని రకాల వ్యవసాయం చేస్తేనే పాడి పంట అన్ని సహజంగా మంచిగా ఉంటది అని చెప్పి ఒక ఉద్దేశంతో అట్లనే చేయడం జరుగుతుంది అట్లనే ముందుకెళ్తున్నాం ఇది తొమ్మిది నెలల కింద మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను హండ్రెడ్ పర్సెంట్ వ్యవసాయం చేయడం స్టార్ట్ చేసినాను అంతకుముందు పార్ట్ టైం వ్యవసాయం చేసి పార్ట్ టైం రిజల్ట్ వచ్చేది ఎప్పుడైతే నేను ఫుల్ టైం దీనికి టైం స్పెండ్ చేస్తూ దీనికి నా విఘ్నత అనుకోండి నా ఓపిక అనుకోండి లేకపోతే అన్ని పెట్టుబడిగా పెడుతూ డబ్బులు కూడా పెట్టుబడి పెడుతూ ఇవాళ పదో నెలకు ఈ స్టేజ్కి నా భూమిని తీసుకొని రాగలిగిన అండి మీరందరూ కూడా మీటువంటి వ్యవసాయం చేయాలని చెప్పి చాలా ప్రీతితో వచ్చారు మీ అందరికి నేను చేతులు ఎత్తి నమస్కరిస్తూ మీరు పాటించాల్సింది తూచా తప్పకుండా మనకి ఇంకొక బ్రెయిన్తో అవసరం లేదు ఇంకొక ఆలోచనతో అవసరం లేదు సుభాష్ పాలేకర్ కృషి విధానము ఆయన పుస్తకాలు ఆయన సిస్టము విజయరామ్ గారి సూచనల మేరకు మీరు ఆ వ్యవసాయం చేసినట్లయితే విత్ ఇన్ ద వన్ ఇయర్ మీరు మంచి రిజల్ట్స్ తీసుకొస్తారు వన్ ఇయర్ కూడా పట్టదండి ఈ ఇయర్ ఫార్మింగ్ లో ముప్పై దినం మనం లాభం ఉండడం స్టార్ట్ చేస్తాం ఇన్కమ్ రావడం మొదలు పెడతారు వరి నాటినా ఐదు నెలల తర్వాత ఫలితం వస్తుంది వేసినా చాలా దినాలకు ఫలితం వస్తుంది ఈ కష్టం ఉంటుందండి నేను కష్టం చేయకుండా ఇంట్లో కూర్చుంటా పైసలు కావాలంటే బ్యాంకులు వేసుకోండి వచ్చిన నైన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఎంజాయ్ చేయండి వ్యవసాయం చేయాలనుకుంటే ఈ విధానంలో వ్యవసాయం చేసి మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆరోగ్యం పరిరక్షిస్తూ ముఖ్యంగా గోవును రక్షిస్తూ అతి ముఖ్యంగా భూమిని రక్షిస్తూ భూమికి ఏమిస్తామో భూమి మనకు అదే ఇస్తది కాబట్టి మనం మంచిది ఇస్తే అది మనకు మంచిదే ఇస్తుంది అనే సిద్ధాంతాన్ని నమ్మి నేను ముందుకెళ్తున్నా దీనికి గురువుల యొక్క ఉన్నాయి వారిని ఈ సభను ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతూ వారికి నేను మైకే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా వారు దీన్ని నడపగలరని చెప్పి మరీ మరి కోరుకుంటా మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి